Hi, welcome to hashtag U. Nellore political గ్రౌండ్లో విమర్శల బౌలింగ్ కొనసాగుతుంది. అధికార ప్రతిపక్ష నేతలు కౌంటర్లతో బౌన్సర్లు విసురుకుంటున్నారు. సో పోలింగ్ ముగిసిన తర్వాత కూడా ఈ దూకుడు కొనసాగుతూనే ఉంది. బెంగళూరు రేవ్ పార్టీతో మంత్రి కాకాణి పేరు ఫోకస్ అయ్యి జిల్లా రాజకీయం మరోసారి వేడెక్కింది. మామూలుగానే మంత్రి కాకాణి, మాజీ మంత్రి సోమిరెడ్డిల మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటారు వ్యవహారం. సో అలాంటి నేతలు మళ్ళీ ఇప్పుడు ఫామ్లోకి వచ్చారు. ప్రస్తుతం రేవ్ పార్టీకి సంబంధించి ఆ ఇద్దరు నేతల సవాళ్లు, ప్రతి సవాళ్లతో ఇప్పుడు ఆ మాటల యుద్ధం తీవ్ర స్థాయికి చేరిందని చెప్పాలి. బెంగళూరులో ఏపీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే స్టిక్కర్తో ఉన్న కారు దొరకడం ఈ జిల్లాలో, అంటే నెల్లూరు జిల్లాలో తీవ్ర దుమారాన్ని రేపుతుంది. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీ ఏపీ రాజకీయాల్లో పెను దుమారం ఇప్పటికే రేపుతుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో పెద్ద చర్చకు వచ్చింది. పోలింగ్ పూర్తయి నేతలంతా గెలుపోటము లెక్కలతో సైలెంట్ అయిన తరుణంలో ఎక్కడో కర్ణాటకలో జరిగిన రేవ్ పార్టీ ఇక్కడ సంబంధాలు ఉన్నట్లు మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి బురద అంటుకోవడం రాజకీయ రగడ తెరలేపింది. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పదునైన విమర్శలు, ఆరోపణలలో కాకాణి గోవర్ధన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. దీంతో జిల్లా రాజకీయం హాట్ హాట్ గా తయారైంది. ఎన్నికలయ్యాక బెట్టింగ్లపై దృష్టి పెట్టిన బెట్టింగ్ రాయలు కూడా వాటిని పక్క పెట్టి మరి ఆ రేవ్ పార్టీ గురించి, అందులో కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రమేయం గురించి మాట్లాడుకుంటున్నారంటే ఇది ఎంత హాట్ టాపిక్ గా మారిందో మనం అర్థం చేసుకోవచ్చు. మంత్రి కాకాణి, మాజీ మంత్రి సోమిరెడ్డిల మధ్య మాటల యుద్ధం ఆ రేంజ్ లో నడుస్తుంది. బెంగళూరు శివారు ప్రాంతంలో జరిగిన రేవ్ పార్టీకి కాకాణి గోవర్ధన్ రెడ్డికి సంబంధం ఉందని, కాకాణి కనుసనలోనే ఆ పార్టీ జరిగిందంటున్నారు సోమిరెడ్డి. రేవ్ పార్టీలో కాకాణి కారు, పాస్పోర్ట్లు దొరికాయని, అయినా తనకు సంబంధం లేదనే కాకాణి అనడం సరికాదని, నేరం చేసిన వాడు ఒప్పుకుంటాడా అంటూ ప్రశ్నిస్తున్నారు సోమిరెడ్డి. కేంద్రం జోక్యం చేసుకుని కాకాణిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని సోమిరెడ్డి డిమాండ్ చేశారు. కల్తీ మద్యం, నకిలీ డాక్యుమెంట్స్ కేసుల్లో కాకాణి గోవర్ధన్ రెడ్డి సూత్రధారి అని చెప్పుకొచ్చారు ఆయన. అయితే ఇప్పుడు రేవు పార్టీతో మరింతగా అవినీతి ఊబిలో కూరుకుపోయిన కాకాణిపై జూన్ 4న ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి కూడా ఫిర్యాదు చేయనున్నట్లు సోమిరెడ్డి చెప్పారు. అయితే నేరాలు చేసి ఎప్పుడు అడ్డంగా దొరికిపోయినా తాను చేయలేదని బుకాయించడం కాకానికి మొదటి నుంచి అలవాటని చెప్పి ఆయన ఘాటుగా విమర్శించారు. కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణలోని 518 మంది ఎమ్మెల్యేలు ఉండగా వారిలో ఎవరికి స్టిక్కర్తోనూ దొరకని కారు ఒక్క కాకాణి గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్తో ఉన్న కారు మాత్రమే దొరకడాన్ని అందరూ గమనిస్తున్నారన్నారు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు చంద్రమోహన్ రెడ్డి సోమిరెడ్డి. సో అయితే ఆయన చేసిన ఆరోపణలు మంత్రి కాకాణిపై అదే రేంజ్లో కౌంటర్ ఇస్తున్నారు కాకాణి. తనకు సంబంధించిన వాళ్ళు లేదా పార్టీ నిర్వాహకుడితోనూ తనకు సంబంధం ఉందని నిరూపించగలరా అని సోమిరెడ్డి ప్రతి సవాల్ కౌంటర్కి రీకౌంటర్ ఇచ్చారు. తన పేరుతో ఉన్న ఎమ్మెల్యే పాస్ జిరాక్స్ కాపీని కారుకు అంటించుకుంటే తన తప్పు ఎలా అవుతుందని ప్రశ్నిస్తున్నారు ఆయన. అయితే రేవ్ పార్టీతో పాటు రేస్ పార్టీల గురించి సోమిరెడ్డికి బాగా తెలుసని ఎద్దేవా చేశారు. గతంలో ఎంతో మంది మహిళలను వేధించిన చరిత్ర సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిదేనని ఆరోపించారు. సోమిరెడ్డిని ప్రత్యర్థిగా చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉందని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. మంత్రి కాకాణి తన పాస్పోర్ట్ కూడా నెల్లూరులోని తన ఇంట్లోనే ఉందని వివరణ ఇచ్చారు. తన పాస్పోర్ట్ రేవ్ పార్టీలో దొరికినట్లుగా జరుగుతున్న ప్రచారంపై కర్ణాటక డీజీపీకి ఫిర్యాదు కూడా చేస్తానని చెప్పారు ఆయన. ఆల్రెడీ ఇప్పటికే ఆయన ఫిర్యాదు కూడా చేశారు. సో గతంలో ఇలాంటి ఆరోపణలు అనేకం చేసి వాటిపై సిబిఐ విచారణ చేయించిన తనకు క్లీన్ చిట్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఆధారాలు చూపకుండా బురద జల్లితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. మరోసారి సిబిఐ విచారణకు తాను సిద్ధమని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా సిద్ధమా అని ఆయన సవాల్ విసిరారు. సో సోమిరెడ్డి కాకాణిల మధ్య సుదీర్ఘకాలంగా రాజకీయ వైరం కొనసాగుతుంది. 1994లో సర్వేపల్లి నుంచి తొలిసారిగా టీడీపీ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు సోమిరెడ్డి. మొదటి టర్మ్లోనే Chandrababu కేబినెట్లో బెర్త్ దక్కించుకున్నారు. తర్వాత 99లో సర్వేపల్లి నుంచి రెండోసారి గెలిచి మంత్రి ఆ జిల్లాలో తన రాజకీయ పునాదులు గట్టిగా పటిష్టం చేస్తున్నారని చెప్పాలి. 2004 నుంచి సర్వేపల్లిలో సోమిరెడ్డికి ఎదురుగాలి వీస్తూనే ఉంది. రెండుసార్లు Congress నుంచి పోటీ చేసిన అదాల ప్రభాకర్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. తర్వాత 2014, 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి బరిలో దిగిన కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆయన్ని ఓడించారు. సో ఈ ఎన్నికల్లో సర్వేపల్లి నుంచి వారిద్దరే తలపడ్డారు. ఆ క్రమంలో వారిద్దరి మధ్య సర్వేపల్లిలో రోజుకొక యుద్ధం అన్నట్టు తయారవుతుంది అక్కడ పరిస్థితి. ప్రస్తుతం రేవ్ పార్టీ ఎపిసోడ్తో నెల్లూరు జిల్లా రాజకీయాలు ఒక్కసారిగా హీట్ ఎక్కాయని చెప్పాలి. మీరంటే నువ్వు ఉన్నావంటే నీ కారు ఎందుకుందంటే నా కారు ఎందుకుందంటూ అక్కడ గొడవ నెలకొన్న పరిస్థితి. పోలింగ్ ముగిశాక ఓటర్ల తీరుపై లెక్కలు వేసుకుంటున్న రాజకీయ శ్రేణుల్లో సోమిరెడ్డి కాకాణిల మధ్య నడుస్తున్న డైలాగ్ వార్ నిజంగా ఆసక్తి కలుగుతుంది. సో నిజంగా ఈ వీడియో గురించి మీరు అనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.